తిరుపతి జిల్లా కోటపట్టణంలోని పోలీస్ స్టేషన్ వద్ద 75వ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా ఎస్ఐ నాగబాబు జాతీయ జెండా ఎగరవేసి జెండా వందనం చేశారు. అనంతరం గణతంత్ర దినోత్సవం గురించి తెలియజేశారు. విద్యార్థులకు చాకెట్లు పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో పోలీసులు, విద్యార్థులు పాల్గొన్నారు.
వల్ల మన యొక్క భారతదేశం సర్వసత్తాక, సామ్యవాద, లౌకిక, గణతంత్ర, ప్రజాస్వామ్య దేశంగా ఈ రోజు నుంచి మనం పరిగణలో తీసుకుంటాం. కాబట్టి దీనిని మనల్ని ఒక రిపబ్లిక్ దేశంగా పరిగణించి దాని సందర్భంగా రిపబ్లిక్ డేగా మనం పిలుచుకుంటూ ఉన్నాం. ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అవుతుందో తెలుసు పాప? తెలిసే వరకు ఇస్తా.
75.
మనకి ఇప్పటికి మన రాజ్యాంగం అమల్లోకి వచ్చి 75 సంవత్సరాలు, సరేనా? ఇక్కడ ఏంది లెఫ్ట్ సైడ్ ఎందుకు పెట్టుకుంటామంటే మన యొక్క దేశం యొక్క గౌరవాన్ని, దేశభక్తిని మన గుండెల్లో దాచుకుంటాం అనే విధంగా ప్రతి ఒక్కరు కూడా ఎడమ పక్కను ఇక్కడ మా యొక్క దేశాన్ని సగర్వంగా మా గుండెల్లో పెట్టి దాచుకుంటాం అనే విధంగా దాని యొక్క ప్రతీకలుగాను మనం ఎడమ పక్కన పెట్టుకోవడం జరుగుతూ ఉంటాం. ఎవరైనా చెప్తారా ఇంకేమన్నా? పాప మీరేమైనా మాట్లాడతారా ఏమన్నా మన ఈ సందర్భంగా?
పవిత్ర మాతృజీవధరణి మన భారతావని, స్వాతంత్ర సమర వీర విజయ స్వేచ్ఛావని, పవిత్ర మాతృజీవధరణి మన భారతావని, స్వాతంత్ర సమర వీర విజయ స్వేచ్ఛావని, ప్రజాస్వామ్య దేశమై గణతంత్ర సామ్యవాదమై, ప్రజాస్వామ్య దేశమై గణతంత్ర సామ్యవాదమై వెలసిన ఘన రాజ్యాంగ సమతా పాలితావని. జై.
వెళ్దాం ఉండండి.
నేను టిఫిన్ చేసేసాను సార్. మేడం గారు వచ్చేసాను.
వెళ్ళైతే అంటే టిఫిన్ వస్తుంది అనుకుంటా. టిఫిన్ వస్తుందా?
నేను